పెదరాయుడని సినిమా తీయంగానే సరిపోదు సార్, ఆ పెద్దరికాన్ని కూడా నిజ జీవితంలో కూడా మలుచుకోవాలి. మీ కోపంతో మీ పెద్దరికం కూడా పక్కన పెట్టేసి మీ మొండితనంతో ఈరోజు మీ కుటుంబాన్ని మీరే రోడ్డుకి ఈడ్చుకున్నారు. అది చిరంజీవి గారి నుంచి, చిరంజీవి గారిని విమర్శిస్తారు కదా సార్, చిరంజీవి గారి నుంచి చాలా నేర్చుకోవాలి మీరు. కుటుంబంలో ఎన్ని నాటుపోట్లు వచ్చినా కూడా చిరంజీవి గారు గుమ్మనంగా ఉండేసి ఆయన కుటుంబాన్ని చక్కదిద్దుకున్నాడు సార్. ఈరోజు చిరంజీవి కింద కొన్ని, ఆయన ఒక మహావృక్షం అయితే ఆ చెట్టు నీడలో చాలామంది బతుకుతున్నారు. ఈరోజు మీ ఇద్దరు కొడుకుల్ని రోడ్డుకి ఇచ్చారు మీరు. ఇంకెక్కడ సార్ పెద్దరికం? ఇంకా లెజెండరీ ఎవరు సార్ ఈరోజు, మీరా చిరంజీవి గారా? ఎందుకు సార్ ప్రేమించే కొడుకుని దూరం చేసుకున్నారు మీ కోపం వల్ల? ఈరోజు రేపటి రోజు కలిసి ఉండొచ్చు, కానీ పగిలిన అద్దం ఎప్పుడు కూడా పగిలిన అద్దంలానే ఉంటుంది సార్.